ఇప్పుడు నయనతారను చూస్తుంటే ఆరంభంలో అవకాశాల కోసం బస్సులో కొచ్చి నుంచి చెన్నైకి వచ్చిన నటేనా అని ఆశ్చర్యం కలిగించవచ్చు. కేరళ రాష్ట్రంలోని మారుమూల గ్రామం నుంచి వచ్చిన నయనతార ఇప్పుడు కోట్లకు పడగెత్తి చెన్నైలో అధునాతనమైన భవనంలో సుఖ జీవితాన్ని అనుభవిస్తున్నారు. అది లక్ అంటే. కెరీర్ మొదట్లో సినీ రంగంలో ఎన్నో అవమానాలు, చీత్కారాలు ఎదుర్కొన్న నయనతార నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న తర్వాత వ్యక్తిగత జీవితంలో పలుమార్లు చేదు అనుభవాలను చవిచూశారు. కాలం అన్నిటినీ అధిగమిస్తుందంటారు. అలా తనకు జీవితం నేర్పిన గుణపాఠాలతో రాటు తేలిన నయనతార అవరోధాలు, అవమానాలకు అందనంత ఉన్నత స్థాయి ఎదిగిపోయింది. ఎంతగా అంటే దక్షిణాది చిత్ర పరిశ్రమలోనే అత్యధిక పారితోషికం డిమాండ్ చేసేంత స్థాయికి. ఈ లేడీ సూపర్ స్టార్ ఒక్క చిత్రానికి రూపాయలు ఐదు కోట్ల నుంచి పది కోట్లు పుచ్చుకుంటున్నట్లు సమాచారం. ఇటీవలే జవాన్ చిత్రం ద్వారా బాలీవుడ్లోని ఎంట్రీ ఇచ్చిన నయనతార ఈ చిత్రానికి అక్షరాల రూపాయలు పది కోట్ల పారితోషికం అందుకున్నట్లు సినీ వర్గాలు మాట్లాడుకుంటున్నాయి. కాగా స్టార్ హీరోయిన్ అంతస్తుకు చేరుకున్న తర్వాత కూడా వాణిజ్య ప్రకటనల్లో నటించడానికి దూరంగా ఉన్న నయనతార వివాహం తర్వాత ఆ ఆదాయానికి కూడా గేట్లు తెరిచేశారు. అందుకే అంటారు డబ్బెవరికి చేదు అని. ప్రస్తుతం నయనతార పలు వాణిజ్య ప్రకటనల్లో నటిస్తున్నారు. ఇటీవల ఒక యాభై సెకండ్ల వాణిజ్య ప్రకటనలో నటించడానికి రూపాయలు ఐదు కోట్లు తీసుకుంటున్నారంట. ఇప్పుడు ఇదే టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. ఆమె ఇప్పటి వరకు కూడబెట్టిన ఆస్తులు ఎంతో తెలుసా? రూపాయలు మూడు వందల కోట్లకు పైగా సమాచారం. నయనతార నటన, చిత్రం నిర్మాణం వంటి వాటితో పాటు ఇతర రంగాల్లోనూ వ్యాపారాలు చేస్తున్నారు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.